రిమోట్ గుర్తుపై ఓటేసి భారీ మెజారిటీతో తనను గెలిపించాలని సంకెపల్లి గ్రామ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి రాజ్ కుమార్ కోరారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం సంకెపల్లి గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సహకారంతో సంకెపల్లి గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందామని అన్నారు. గ్రామంలో ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సహకారంతో సీసీ రోడ్లు, బోర్లు, మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుందామన్నారు. రిమోట్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని కోరారు. గ్రామ అభివృద్ధి కోసం కృషి చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ మహిళలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు ఉన్నారు.
తీర్చిదిద్దుతారని వాగ్దానం చేస్తున్నటువంటి మారవేని రాజు గారికి వేయండి.
ఇన్ని రోజులు రాజకీయ నాయకులు మన ముందుకు వస్తారు. వాళ్ళందరూ కాదు, ఇప్పుడు కొత్తగా మన సమస్యలన్నీ తెలిసినోడు ముంగల్కి వస్తున్నాడు. మళ్ళా సీనన్న
అవకాశం లేదు. సాయంత్రం సాయంత్రం వరకు బుగ్గ పెట్టి నాది నేను పెట్టిపిస్తా. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా నాకు చెప్పుర్రి. పనులు ఏ పనులు ఉన్నా నేను చేస్తా, చేసాను రెడీగా ఉన్నా. సరేనా? మంచోళ్ళకు చూసి ఇక నేను అన్ని పనులు చేస్తాను, రెడీగా ఉన్నా. ఊర్లో చేస్తున్నా అసలు తనకి తెలుసు. ఇప్పుడు ప్రభుత్వం లేకముందే టోర్నమెంట్ పెట్టినా యువకులకు పెట్టలే. మరి అదొక్కటి చూసి గది అందుకే రెడీగా ఉన్నా, నేను చేస్తున్నా ఆల్రెడీ.
ఏ సమస్య అయినా చెప్పంగానే సీనన్న గుర్తుపై
అన్నా ఒక్కసారి అవకాశం పనులు చేస్తాను రెడీగా ఉన్నా. ఇప్పుడే అది అదొక్కటి చాలు. ఈ మాట ఇచ్చిరా మీరు, అది చాలు. పనులు చేసాను రెడీగా ఉన్నా.
పెళ్లి గ్రామ ప్రజలకు పెద్ద మనసుతో నమస్కరిస్తూ ఈరోజు సర్పంచ్ ఎన్నికల బరిలో మారవేని రాజకుమార్ అభ్యర్థి, ఆది సీనన్న అనుచరుడు, కాంగ్రెస్ పార్టీ తరపున గ్రామ శాఖకు సేవలందించిన మంచి మనసున్న వ్యక్తిగా గ్రామ సమస్యలను పరిష్కరించడానికి మేము ముందుకు వచ్చినటువంటి ఈ అభ్యర్థిని ఇట్టి ఎన్నికల్లో రిమోట్ కంట్రోల్ గుర్తుపైన ఆరో నెంబర్ గుర్తుపైన ఓటు వేసి గ్రామ అభివృద్ధికి మీ ఓటు ద్వారా తీర్పునివ్వాల్సిందిగా మీ అందరినీ పాదపాదాన వేడుకుంటున్నాను.
సంకెపల్లి గ్రామ సర్పంచ్గా మన రాజ్ కుమార్ యాదవ్ గారు యాదవ్ గారు సర్పంచ్ అభ్యర్థిగా ముందుకు వస్తున్నారు. రిమోట్ గుర్తుపై ఓటేసి రాజన్నను గెలిపించుకుందాం.
పెళ్లి అభ్యర్థిగా రాజ్కుమార్ భార్యను నేను మాట్లాడుతున్నాను. నేను టీవీ రిమోట్ గుర్తుపై అందరూ ఓటేసి గెలిపియాలని నేను కోరుకుంటున్నాను. ప్రజల సమస్యలే మా సమస్యలు అంటూ మేము తీర్చడానికి ముందుకు వచ్చాము.
మారవేని రాజ్ కుమార్ అని నేను సర్పంచ్ అభ్యర్థిగా టీవీ రిమోట్ గుర్తు ఆరో నెంబర్ బ్యాలెట్ పైన ఓటు వేసి గెలిపించగలరని సంకెపల్లి గ్రామ ప్రజలందరికీ నా యొక్క మనవి. సంకెపల్లి గ్రామ అభివృద్ధి కోసమే ఈ సర్పంచ్ నామినేషన్ వేశాను. మరియు సంకెపల్లిలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నా సొంత డబ్బులతోటి శ్మశాన వాటిక, పోచమ్మ గుడి, స్కూల్ కాంపౌండు మరియు సీసీ రోడ్లు, బోర్లు, ఎలాంటి సమస్య అయినా తీర్చడానికి నేను రెడీగా ఉన్నాను. నన్ను ఒకసారి ఓటేసి గెలిపించండి. తెలియజేయమనగా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఎమ్మెల్యే సీనన్న దగ్గర తీసుకెళ్తా, నేను తీరుస్తా.